Hello, welcome back to my channel navanithaAnil. నేనైతే మా యానివర్సరీ స్పెషల్గా కోటిలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని పోస్ట్ చేశాను కదా. సో దీన్ని మంజునాథ స్వామి టెంపుల్ అని కూడా అంటారు. ఎందుకంటే మనకు మంజునాథ మూవీలో బ్రహ్మమురారిసురార్చితలింగం సాంగ్ వస్తుంది కదా, ఆ సాంగ్లో ఉండే టెంపుల్ ఇదే అనమాట. సో మనకి అక్కడ అభిషేకం చేసి ఆ సాంగ్ షూట్ వరకే చూపిస్తారు. ఓవరాల్గా టెంపుల్ అంతా అయితే ఏం చూపించరు. సో నేను ఇప్పుడైతే టెంపుల్ అంతా చూపించబోతున్నా మీ అందరికీ. సో ఎక్కడుంది, ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి కూడా చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎక్కడుందో చెప్తాను. ఇది బెంగళూరులో కోలార్ డిస్ట్రిక్ట్ అండ్ కమ్మసంద్ర విలేజ్లో ఉంది. అండ్ బెంగళూరు అంటే చాలా ప్లేసెస్ ఉంటాయి కదా. నేనుండే ప్లేస్ దగ్గర నుంచి అయితే 90 కిలోమీటర్స్, అంటే ఏటీఎం లేఅవుట్ నుంచి మనకి 90 కిలోమీటర్స్ వచ్చింది మాకైతే. అప్ అండ్ డౌన్ మొత్తం టోటల్గా 180 కిలోమీటర్స్ అనమాట. బస్ ఫెసిలిటీ, ట్రైన్ ఫెసిలిటీ అయితే సరిగ్గా లేదు. మనం కోలార్కి కానీ లేదంటే బంగారుపేట కానీ వెళ్ళాలి. బంగారుపేటకి అయితే దగ్గరే, కోలార్కి అయితే 10 కిలోమీటర్స్ అనుకుంటా. మళ్ళీ కోటిలింగేశ్వర అక్కడ దిగేసి వెళ్ళాలి. అది ట్రైన్ ఫెసిలిటీ. బస్ ఫెసిలిటీ అయినా కూడా డైరెక్ట్గా బంగారుపేటకు ఉందనుకుంటా, కమ్మసంద్రకైతే లేదు. వెహికల్ అయితే మంచిగా అన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అని మేము వెహికల్ తీసుకొని వెళ్ళామన్నమాట. హైవే మీద నుంచి వెళ్ళొచ్చు అండ్ విలేజెస్ ఎక్కడ నుంచి వెళ్ళినా 3 వేస్ ఉన్నాయి. ఎలా వెళ్ళినా 90 కిలోమీటర్స్ పడుతుంది. సో మనకి టెంపుల్లోకి ఎంటర్ అయ్యాక ఫస్ట్ వచ్చే టెంపుల్ అనమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురు కలిసి టెంపుల్ ఎక్కడ ఉండదంట. సో ఇక్కడ పంతులు వాళ్ళకి తెలుగు, హిందీ, కన్నడ అన్ని లాంగ్వేజెస్ వస్తున్నాయి అనమాట. సో ముగ్గురు కలిసి ఉన్న టెంపుల్. అండ్ బ్రహ్మదేవుడికి కూడా టెంపుల్ ఉండదు కదా, ఇక్కడ బ్రహ్మదేవుడు కూడా ఉన్నారనమాట. సో మంచిగా అనిపించింది. సో ఈ టెంపుల్ దర్శనం అయిపోయాక బయటకు వచ్చేస్తే మనకి ఈ చెట్టు కనిపిస్తుంది. మనకి ఏదైనా కోరిక తీరాలన్నా పెళ్ళవ్వాలన్నా ఇక్కడ పసుపు తాడు కడుతున్నారనమాట. పిల్లలకైతే తొట్టెలా, మేమైతే ఒక పసుపు తాడు కట్టాము. సో ఏదో నమ్మకం అంతే. నెక్స్ట్ అయితే మెయిన్ టెంపుల్ అనమాట. అక్కడ గోల్డెన్ కలర్లో ఉంది కదా, మెయిన్ శివ టెంపుల్. అది టెంపుల్ మొత్తంలో మెయిన్ శివ టెంపుల్. ఇక్కడేమో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. ఇక్కడ ఓన్లీ శివ టెంపుల్ అనమాట, మెయిన్ శివ టెంపుల్. ఆ తర్వాత 108 అడుగుల శివ టెంపుల్ అనమాట. 108 అడుగుల ఎత్తులో ఉన్నాడనమాట శివుడు. సో అక్కడ మనం శివుడికి పార్వతికి దీపం పెట్టేసేయచ్చు. తీసుకెళ్ళిన దీపాలు అక్కడ పెట్టేస్తున్నారనమాట అందరూ. ఇంకెక్కడ మనం టెంపుల్లో పెట్టడానికి ఛాన్స్ ఉండదు. సో మొత్తం అయితే 90 లక్షల పైన శివలింగాలు ఉన్నాయంట. ఎగ్జాక్ట్ నెంబర్ తెలీదు, బట్ 90 లక్షల పైన ఉన్నాయంట. చాలామంది మాజీ సీఎంలు అండ్ ప్రైమ్ మినిస్టర్లు చాలామంది పెట్టారనమాట శివలింగాలు. ఇయర్ వాళ్ళు పెట్టిన డేట్, ఇయర్ అన్నీ మెన్షన్ చేశారనమాట అక్కడ. అంటే వాళ్ళని కాదు, ఎవరైనా సరే, మనమైనా సరే, మనం ఏదైనా మొక్కు మొక్కుకొని అది తీరాక సో ఆ మొక్కు తీరినాక మనం కూడా శివలింగం పెట్టొచ్చు అనమాట అది. సో ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళ మొక్కు మొక్కుకొని మేము పెడతామని మొక్కుకునే దాన్ని బట్టి అనమాట. సో ఎవరైనా బెంగళూరులో ఉన్న ఇటు సైడ్ ఎప్పుడైనా వచ్చినా తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే మనం అన్నీ చూడడంలోనే ఆ శివయ్యని చూడడంలోనే మన ఒక నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వైబ్స్ వస్తుందని చెప్తాను నేనైతే. తప్పకుండా చూడండి ఇటు సైడ్ వస్తే మాత్రం. లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఏం లేదు, అందరూ కన్నడ తెలుగు మాట్లాడతారు టెంపుల్లో, ప్రాబ్లం ఏం లేదు. సో చూసేయండి, నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.